Undavalli పిటిషన్పై విచారణ వాయిదా పడింది. స్కిల్ కేసుపై ఉండవల్లి పిటిషన్ విచారణ వాయిదా వేసింది ఏపీ హైకోర్టు. స్కిల్ కేసును సిబిఐకి అప్పగించాలని ఉండవల్లి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే పద్నాలుగు మంది ప్రతివాదులు నోటీసులు తీసుకోలేదని కోర్టుకు తెలిపారు పిటిషనర్. డోలా డోల్ డోర్లాక్ సహా ఇతర కారణాలతో నోటీసులు రిటర్న్ అయ్యాయని కోర్టుకు చెప్పారు పిటిషనర్స్. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి.
లావణ్య, స్కిల్ డెవలప్మెంట్ కేసులో దీన్ని సిబిఐకి అప్పగించి విచారణ చేయాలని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ప్రధానంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మొత్తం చంద్రబాబు హయాంలో జరిగింది. చంద్రబాబు బాధ్యులు, చంద్రబాబుతో పాటు కొంతమంది మంత్రుల పాత్ర కూడా ఉంది. దీన్ని సిబిఐ విచారణకు ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే కోర్టు కూడా కూలంకుషంగా దర్యాప్తు చేసిన పరిస్థితి, వాయిదాలు వేసుకుంటూ వచ్చింది. అయితే పద్నాలుగు మంది ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. నోటీసులు తీసుకోలేదని కోర్టుకు తెలిపారు పిటిషనర్. ఎందుకంటే డోర్ లాక్ ఇతర కారణాల వల్ల పిటిషన్ ప్రతివాదులకు ఇచ్చిన నోటీసులు తీసుకోలేకపోయారు. మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిందిగా కొంత టైం కూడా ఇచ్చి కేసును వాయిదా వేయడం జరిగింది. అంటే ఓవరాల్ గా ఇక జనవరి రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ ఎప్పుడైతే ఈ క్వాష్ పిటిషన్స్ ఇవన్నీ ఎప్పుడైతే ఉన్నాయో ఈ విచారణ కూడా అప్పుడే జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ ప్రధానంగా చెప్పేది ఏంటంటే దీని మీద లోతైన దర్యాప్తు జరిగి సిబిఐ కనుక ఎంటర్ అయితే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో ఏమేం జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, గత గవర్నమెంట్ లో కరెక్ట్ గా ఎంత అమౌంట్ ఫ్రాడ్ గురైంది, ఇవన్నీ వివరాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మరి వాయిదా వేసింది కాబట్టి తర్వాత హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది మనం చూడాల్సి ఉంది.
Right, thank you Prasanna.